నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శాంతియుత పద్ధతిలో నిరసన తెలియజేస్తున్న నిరుద్యోగులను పోలీసులు నిర్బంధించారంటూ నిరుద్యోగ సంఘాల ఆందోళన. హైదరాబాద్లోని బండ్లగూడ పోలీస్ స్టేషన్లో సుమారు మూడు వందల మంది నిరుద్యోగులను కట్టడి చేసినట్లుగా బాధితులు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన యువ కెరటం మిత్ర వాపోతున్నారు. పోరాడితే పోయేదేమీ లేదు, వెధవ బానిస సంఖ్యలు తప్ప. గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు పెంచాలంటూ భారీ ఎత్తున ఉమ్మడిగా ఒకేసారి రోడ్ల మీదకి వచ్చి శాంతియుత పద్ధతిలో వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులను పోలీసులు నిర్బంధించారంటూ నిరుద్యోగుల సంఘం ఆవేదన వ్యక్తం చేసింది. ప్రశ్నించే తత్వం, పోరాడే తత్వం లేని చోట బానిసత్వమే రాజ్యమేలుతుంది అంటూ యువ కెరటం మిత్ర తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ ఐక్య కార్యాచరణ సమితి గళం వినిపించారు. Reporting S R seven T V news Telangana state incharge.
Hello అండి, అందరికీ నమస్కారం. గత ప్రభుత్వమే మమ్మల్ని మోసం చేసిందంటే ఈ ప్రభుత్వం కూడా మా నిరుద్యోగులతో ఓట్లు వేయించుకొని గెలిచి మీరు పదవుల్లో కూర్చుంటేనే మీకు మీ పదవులు మీకు కూర్చొని ఏసీలో కూర్చుంటే తెలుస్తుందా? ఇంతమంది మీ నిరుద్యోగులు రోడ్డు మీద తిరుగుతుంటే కొంచెమైనా మీకు తెలివి ఉందా? తెలివి ఉంటే బిహేవ్ చేస్తున్నారా? ఎందుకు తిరుగుతున్నాం? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని చెప్పి తిరుగుతున్నాం. మీకు అర్థమవుతుందా? సోలీగా పడుకున్నారా? ప్రభుత్వాలు మారినాయి, మా బతుకులు మారుతాయని చెప్పేసి ఇన్ని రోజులు తిరుగుతూనే ఉన్నాం కదా. ఇంతమంది రోడ్ల మీద కొంచెం నిరసన తెలుపుతుంటే ఏమైపోయింది? ఇదేం రాజ్యం అసలు? ప్రజాపాలన అన్నారు, ఇదేనా? నిరుద్యోగుల గొంతు పట్టి పిసికి ఆడ పడేస్తున్నారు పోలీసులు. మేము ఇంతమంది ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంతమందిని అలో చేసి ఎంత క్రూయల్గా చేస్తున్నారంటే కనీసం మా వాదన మేము వినిపించుకోవడానికి కూడా మాకు స్వేచ్ఛ లేదు. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం మాకు స్వేచ్ఛగా మాట్లాడే ఒక భావ ప్రకటన ఒకటి ఉంది కదా, మేము ఎందుకు మాట్లాడొద్దు? మా మీ కనీసం మీడియా ముందు మాట్లాడడానికి కూడా మాకు టైం ఇస్తలేరు. ఎందుకు మమ్మల్ని ఇలా తొక్కేస్తున్నారు? మీ ప్రభుత్వం మీ ప్రభుత్వ ధోరణి మార్చుకోకపోతే మేమందరం ఇంకా ఏం చేయాలో అదే జ అదే చేస్తాము. మేము సావో రేవో తెలుసుకోవడానికి రెడీగా ఉన్నాం. లేదు అంటే ఈ ప్రభుత్వం ఇక్కడ కాదు, చలో ఢిల్లీ రాహుల్ గాంధీ దగ్గరనే తేల్చుకుంటాం. అప్పటిదాకా వెయిట్ చేయండి. మీరు మా వాదనలు మేము పట్టించుకోకపోతే మీ ప్రభుత్వం ఏంటిదో మేము కూడా చలో ఢిల్లీలోనే చూపిస్తాం. ఓకేనా? Thank you.